రామాయణం యువత కోసం. మా నాన్నగారు బహ్రెయిన్ వచ్చినప్పుడు తెలుగు కళ సమితిలో ఒక చిన్న స్పీచ్ ఇచ్చినప్పుడు చెప్పారు, రామాయణం మహాభారతం ఇదివరకు టెంపుల్స్లో హరికథలాగా చెప్పేవారు, ఇప్పుడు చెప్పట్లేదు. అందువల్ల మన దేశం బాగుపడాలంటే యువత రామాయణం మహాభారతం చదవాలని చెప్పారు. లక్కీగా ఈ మధ్యన గరికపాటి వారు, తర్వాత చాగంటి వారు అందరికీ చెప్తున్నారు. చాలా బాగా మంచిగా ఉంది నాకు. I'm really very happy. కానీ రామాయణ మహాభారతాలు ఎలాంటివంటే ఒక ఓషన్ అన్నమాట. మనం బయట బీచ్లో గవ్వలు ఎరుకునే వాళ్ళం. అలాంటిది మరి ఆ లోపలకి ఇది లోతైన సముద్రంలో ముత్యాలు, తర్వాత రత్నాలు తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందుకనే ఆ రత్నాలు ఉన్నదాన్ని రత్నగర్భ అన్నారు. రత్నాకరం అని కూడా సముద్రానికి పేరు. ఇవాళ రామాయణంలో మనం ఒక క్యారెక్టర్ గురించి నేర్చుకుందాం. అదేంటంటే గుహుడు. మా నాన్నగారు చెప్తుండేవారు, రామ పట్టాభిషేకంలో మిత్రస్థానంలో ఎవరిని కూర్చోపెట్టాలి అని వశిష్ఠుడు అడిగినప్పుడు రాముడు ఏం చెప్పాడంటే గుహుడిని చెప్పాట. అది విన్నవా లక్ష్మణుడికి చాలా ఆశ్చర్యం వేసిందిట. సుగ్రీవుడు వానరసేన తీసుకొచ్చి మనం ఎంత హెల్ప్ చేశాడు, విభీషణుడు కనుక ఆ అన్నగారి రావణాసురుడి సీక్రెట్స్ అని చెప్పకపోతే మనం గెలిచి ఉండేవాళ్ళం కాదు. సో వీళ్ళిద్దరినీ కాదని గుహుని పెట్టారు అని అనుకున్నారట. కానీ అన్నగారిని అడిగే ధైర్యం కానీ, అన్నగారిని అడగడానికి ఆయనకి ఆ ధర్మం యొక్క విషయం తెలుసుకోవాలి. కానీ ధర్మానికి ఆయన ప్రతీక అయిన శ్రీరాముణ్ణి నువ్వు మిత్రస్థానంలో గుహుణ్ణి ఎందుకు పెట్టావని అడగలేనమాట. కానీ హనుమంతుడు అందరినీ చూస్తూ అతనికి గుహుడు గురించి తెలియదు. సో ఆ గుహుడు యొక్క గుడారంలోకి వెళ్ళి అన్నట్ట నమస్కారం పెట్టాట. ఏమంటే, నేను మిత్రత్వాన్ని సుగ్రీవుడికి శ్రీరాముడికి నేను నడిపిన వాడిని నేనేను, మరి ఆ మిత్రత్వాన్ని పూర్తిగా ఆయన నిభాయించారు శ్రీరాముడు. అలాంటిది సుగ్రీవుడు కాకుండా మీకు ఇచ్చారు కాబట్టి మీరు సుగ్రీవుడి కంటే గొప్పవారని నేను ఊహించాను, అందువల్ల నమస్కారం పెడుతున్నాను అని అన్నట్ట. అంటే ఆయన అన్నట్ట, గుహుడు అన్నట్ట, నేను కూడా విన్నాను, మొత్తం అదేంటిది పట్టాభిషేకం అయిపోయిన తర్వాత అందరికీ బహుమానం ఇస్తూ నీకు ఏమి బహుమానం ఇవ్వకుండా నిన్ను కౌగలించుకున్నాడని ఆ ఆలింగనం అన్నది తన తమ్ముళ్ళకే అంకితం అనుకున్నాను నేను, అలాంటిది నీకు అంత ఇది ఇచ్చారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని గుహుడు హనుమంతుడు మాట్లాడుకున్నారట. ఇందుకే అప్పుడు మన హనుమంతుడి యొక్క గొప్పతనం అందరికీ తెలుసు. సీతా మహాతల్లి నువ్వు చేసిన సహాయానికి నేను ఎప్పటికీ మర్చిపోనని చెప్పి చాలా విలువైన హారాన్ని ఇస్తే ఆ హారాన్ని ఒక్కొక్క ముత్యాన్ని కొరికి అందులో రాముడు ఉన్నాడో లేదో చూసి నాకు దీనికి యొక్క విలువ లేదు అని పడేశాడని మనం విన్నాం. అంతేకాకుండా అదేంటిది ఆ సింధూరం పెట్టుకోవడం మూలాన రాముడికి సీతాదేవి చాలా ఎక్కువ ప్రియకరమైంది అని చెప్పి మొత్తం తను ఒళ్ళంతా సింధూరం పోసుకున్నాడని కూడా కథలు విన్నాం మనం. ఇవాళ కథలో గుహుడితో మాట్లాడుతుంటే గుహుడు అన్నట్ట, నీకు ఎవరి మీద అదేంటిది అంత మిత్రత్వం నీకు ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు, ఒక విషయం చెప్పు నాకు అన్నట్ట. అంటే అన్నట్ట, నాకు భరతుడి మీద చాలా కోపం వచ్చింది, ఎందుకంటే కైక 14 ఏళ్ళు అడవికి పంపించింది, ఓకే తన కుమారుడికి గురించి అని చేసింది అనుకోవచ్చు, స్వార్థం అనుకోవచ్చు. కానీ భరతుడు వెళ్ళి ఆయన పాదుకలు తీసుకొచ్చేసాడు, అందువల్ల ఆయన పాపం ఈ 14 ఏళ్ళు అదేంటిది పాదుకలు లేకుండా నడిచాడు, పాపం నా మిత్రుడికి కాళ్ళు ఎంత నొప్పెట్టాయో అని అనుకున్నానంట. అంటే అప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వచ్చి హనుమంతుడికి, నేను మొట్టమొదటి చూసినప్పుడు మీరు చెప్పింది నేను గ్రహించానండి, స్వామివారికి చెప్పులు లేవు, అందుకని నా భుజాల మీద తీసుకుని ఆయన్ని లక్ష్మణ స్వామిని తీసుకెళ్ళి నేను సుగ్రీవుడి దగ్గర తీసుకెళ్ళాను ఆ చిత్రకూట పర్వతం, ఆ పర్వతం మీదకి అని చెప్పేట. చాలా మంచి పని చేసావు నువ్వు, నా స్వామి కొంచెమేం కాకపోతే కొంచెమైనా ఊరట కలిగించావు అన్నట్టు. అలాగే వాళ్ళిద్దరూ మిత్రస్థానంలో ఉన్న గుహుడు, దాసస్థానంలో ఉన్న హనుమంతుడు మాట్లాడుకున్నారట. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఆ సుగ్రీవుడి యొక్క గొప్పతనం, మిత్రత్వం. సో మనకి కృష్ణుడు కుచేలుడు యొక్క మిత్రత్వం తెలుసు, కానీ చాలామందికి రాముడు గుహుడు అన్న మిత్రత్వం తెలియదు. రాముడికి అడవిలో వచ్చినప్పుడు ఆ గుహుడు తన గంగాని దాటిస్తాడు. ఆ దాటించిపోయే ముందు ఏమంటాడంటే, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నా దగ్గరే ఉండొచ్చు, మీరు ఈ 14 సంవత్సరాలు ఉండి తర్వాత మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు. ఒక చిన్న మాట చెప్పాడు, అది ఆయనకు గుర్తుంది. అంతేకాకుండా తనకి ఏమాత్రం సహాయం లేనప్పుడు, రాజ్యం లేనప్పుడు తన గౌరవం ఇస్తున్నాడు అసలు మిత్రుడు. మనకి డబ్బులు ఉన్నప్పుడు అవి ఉన్నప్పుడు వచ్చే బెల్లం చుట్టూ చీమల్లాగా ఈగల్లాగా చాలామంది చేరతారు. లేనప్పుడు మన కష్టాలు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నవాడే మిత్రుడు. అది ఒకటి గ్రహించి. రెండోది ఏంటంటే భరతుడు సైన్యం తీసుకుని వస్తూ ఉంటే గుహుడు ఒక మాట అంటాడు వాల్మీకి రామాయణంలో. ఏంటంటే ఆ వచ్చే అతను సైన్యం తీసుకొస్తున్నాడు, వాడు అయోధ్య మా రాముడు మీదకి యుద్ధానికి వెళ్తున్నాడేమో ముందు కనుక్కో, వెళ్ళి ఆయన ఎందుకు వస్తున్నారు కనుక్కుని దాని ప్రకారంగా ఒకవేళ కనుక యుద్ధానికైతే నాకు ముందే చెప్తే నేను రాముడి దగ్గర వెళ్ళక్కర్లేకుండానే భరతుడితో యుద్ధం చేస్తాను, లేదు అతను శాంతికి సంధికే వెళ్తున్నాడంటే నేను అతను గౌరవిస్తాను అని చెప్పాట. సో ఆ వెళ్ళిన దూత నర్మగర్భంగా భరతుడితో మాట్లాడి భరతుడు రాముడిని తీసుకురావడానికి వెళ్తున్నాడు అని చెప్పి గ్రహించి వచ్చి చెప్తాడు. అప్పుడు భరతుడికి ఆతిథ్యం ఇచ్చి, మీ అన్నగారు ఇక్కడ ఉన్నారు, వారు ఇక్కడ ఉన్నారు, ఇలా ఈ ఇంట్లో ఇక్కడ పడుకున్నారు, ఈ గడ్డి ఉన్న దీనిలో పడుకున్నారు అని చూపిస్తే భరతుడికి పాపం కళ్ళనీళ్ళు వస్తాయి. అప్పుడు తర్వాత వెళ్ళినప్పుడు భరతుడు చెప్తాడు రాముడికి, నేను వచ్చేప్పుడు గుహుడు నాకు ఆతిథ్యం ఇచ్చాడు, ఇవ్వడమే కాకుండా నువ్వు ఎక్కడ పడుకున్నావు అవన్నీ చూపించాడు, చాలా బాధపడుతున్నాడు, నువ్వు అదేంటిది ఆ రోజు నుంచి చాలా నేల మీద పడుకుంటున్నావని, నేను కూడా అలాగే బాధపడుతున్నాను, నువ్వు నా వచ్చి నీ రాజ్యం నువ్వు తీసుకోవాల్సింది. ఆ భరతుడి మాటల వల్ల కూడా గుహుడి యొక్క ప్రేమను తెలుసుకుంటాడు. తర్వాత భగవంతుడు ఆయనకు తెలియడానికి తెలియని విషయాలే ఉంటాయి కాబట్టి అందువల్ల గుహుడు ఆంతర్యం గ్రహించి లక్ష్మణుడితో మాత్రం ఒక మాట చెప్పేట, సుగ్రీవుడికి నువ్వు జ్ఞాపకం చేయాల్సి వచ్చింది, 3 నెలలు అయిన తర్వాత వర్షం వచ్చిన తర్వాత నాకు మా అన్న అక్కడ ఒక్కడో ఉన్నాడు, నువ్వు ఇంకా యుద్ధం మొదలు పెట్టట్లేదని. అప్పుడు తార లక్ష్మణుడిని కలిసి ఈ వర్షాకాలంలో మనకి యుద్ధం కుదరదని మీ సుగ్రీవుడు చేయలేదు, తర్వాత మిగతా వాళ్ళందరినీ కబురంపాడు, వాళ్ళు రావడానికి టైం అవుతుంది కదా, ఎందుకంటే మొత్తం భూమంతా ఉన్నారు వానరులు, లక్షల మంది కోట్లు అందరూ వస్తారు, అందుకని వాళ్ళందరినీ నేను అదేంటిది రావడానికి వచ్చే సమయం ఇచ్చాను నేను, వర్షం తగ్గిన తర్వాత యుద్ధం మొదలు పెడతానని కొంచెం కన్విన్స్గా చెబుతుంది. కానీ ఆ టైంలో మాత్రం రాముడు ఒక విధంగా బాధలో ఉన్నాడు, తర్వాత శంకించాడు కూడాను. కానీ అదే విషయం కనుక సుగ్రీవుడు ముందే చెప్పి వర్షాకాలం అయిన తర్వాత మనం యుద్ధం మొదలు పెడదాం, అంతవరకు నీకు ఉండని అని మాట చెప్పేసి వెళ్ళిపోయింటే బాగుండు. ఆ కమ్యూనికేషన్ కనుక లోపించింది ఆయనలోను. అందువల్ల సుగ్రీవుడు మన గుహుల్లో ఆ కమ్యూనికేషన్ కూడా లోపించలేదు. మిత్రత్వాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలంటే రెగ్యులర్గా కమ్యూనికేషన్ ఉండాలి. ఇప్పుడు ఇవాళ యువతకు చెప్పొద్దాం కాబట్టి వాట్సాప్లోను వాటిలోను కంటిన్యూటీ ఆ కమ్యూనికేషన్ ఉంటే కంటిన్యూస్ కాంటాక్ట్ అంటారు. అప్పుడు అపార్థాలు ఉండవు. లేకపోతే ఏవో చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి. మనం ఏదో ఫంక్షన్ పిలుస్తాం, వాళ్ళు రారు, ఎందుకు రాలేదో మనకు తెలియదు, వాళ్ళు చెప్పరు, ఎలా తెలుస్తుంది మనకి? అందుకని ఏదైనా మనం మన వల్ల పొరపాటు లేకపోయినా కూడా మనకు ఏదైనా కారణం అంటే ఆ కారణం చెప్పడం మంచిది. చెప్పినా నమ్మకపోతే అది వేరే విషయం, కానీ చెప్పడం అనేది మన ధర్మం. అది రెండోది ఏంటంటే కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రుడితో మనం ఆయన చేత ఉంచడమే మిత్రత్వం. కానీ అన్నీ బాగున్నప్పుడు వెళ్ళి పార్టీని అడగడం అనను అది మిత్రత్వం అవదు. కష్టాల్లో ఉన్నప్పుడు నీకైనా డబ్బులు కావాలా అని, లేకపోతే నీకైనా సహాయం చేయాలని చెప్పని. అందువల్ల ఎవరికి వారు ఎవరి మిత్రత్వంలో తను లెక్కేసుకోవచ్చు. గుహుడు మిత్రస్థానంలో ఉన్నాడు రాముడికి. అది ఇవాళ రామాయణంలో మన యువత నేర్చుకో దాని గురించి చెబుదాం అనుకుంటున్నాను. Signing off, Rajasekhar Polapragada.